నమస్తే, గుడ్ మార్నింగ్. న్యూస్ పేపర్ వార్తలు, వాటిలోని ముఖ్యాంశాలు. ముందుగా ఈనాడు పత్రిక. రాజధాని అమరావతి 1500 కోట్లు ప్రపంచ బ్యాంక్ సుముఖత. రుణం ఇచ్చేందుకు అంగీకరిస్తూ కేంద్రానికి లేఖ. నవంబర్ 15 నాటికి ప్రక్రియ కొలిక్కి. ఆ వెంటనే అడ్వాన్స్గా సిఆర్డీఏకి 3750 కోట్లు. ఇజ్రాయెల్పై ఇరాన్ భీకర దాడి. ఏకబిగిన 150 క్షిపణులు ప్రయోగం. టెలవీవ్, జెరూసలంను తాకిన క్షిపణులు. ప్రతీకారం తప్పదన్న ఇజ్రాయెల్. అలా చేస్తే మరింత విరుచుకుపడతాం ఇరాన్. దానికి తీవ్ర పరిణామాలుంటాయన్న అమెరికా. యుద్ధమంచున పశ్చిమాసియా. టెలవీవ్లో ఇద్దరు సాయుధుల దాడి, 6 మృతి. ఇజ్రాయెల్లోని జెరూసలం వైపు దూసుకొస్తున్న ఇరాన్ రాకెట్లు. పై చిత్రంలో చూడవచ్చు. కల్తీ నెయ్యిపై సిట్ దర్యాప్తు తాత్కాలిక నిలిపివేత. డీజీపీ ద్వారకా తిరుమలరావు వెల్లడి. శ్రీవారి దర్శనం సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యం. బ్రహ్మోత్సవాల సమయంలో వీఐపీ సిఫార్సుల దర్శనాలు రద్దు. ఈనాడు ఈటీవీతో తితిదే ఈవో శ్యామలరావు. పేదల ముఖాల్లో ఆనందమే లక్ష్యం. జీతాలు, పింఛన్లు 1వ తేదీకి ఇస్తున్నాం. మెగా డిఎస్పీ నిర్వహించి 16,347 ఉద్యోగాలు ఇస్తాం. 20 లక్షల ఉద్యోగాలు కల్పించే దిశగా చర్యలు. దీపావళి నుంచి మహిళలకు 3 ఉచిత సిలిండర్లు. ముఖ్యమంత్రి ChandrababuNaidu వెల్లడి. జగన్ నిర్వాకంతో ఏటా 1,00,000 కోట్ల వడ్డీ కడుతున్నామని ఎద్దేవా. కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం పుచ్చకాయపాడు గ్రామంలో జరిగిన ప్రజావేదికలో ప్రసంగిస్తున్న ముఖ్యమంత్రి ChandrababuNaidu. చిత్రంలో కలెక్టర్ రంజిత్ బాషా, ఎంపీటీసీ సభ్యుడు చంద్ర, సర్పంచ్ హరిత, లబ్ధిదారులు పత్తికొండ ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు, తెదేపా నేత సాంబశివారెడ్డి, మాజీ ఉప ముఖ్యమంత్రి కేఈ కృష్ణమూర్తి, ఎంపీ బస్పట్టి నాగరాజు, రాష్ట్ర మంత్రి టీజీ భరత్, మాజీ మంత్రి కేఈ ప్రభాకర్. మద్యం దుకాణాలకు తొలి రోజు 200 దరఖాస్తులు అడ్డొచ్చిన అమావాస్య సెంటిమెంట్. మొత్తం 1,00,000 పైగా అర్జీలు రావచ్చని అంచనా. నాన్ రిఫండబుల్ రుసుముల రూపాయన 2,000 కోట్ల ఆదాయం. ఆన్లైన్లో అర్జీల స్వీకరణకు ప్రత్యేక వెబ్ పోర్టల్. అందుబాటులో కోరుకున్న మద్యం బ్రాండ్లు. పట్టా డికెట్ భూముల్లో ఇసుక తవ్వకాలకు ఓకే. నదీ గర్భంలో జిల్లా ఇసుక కమిటీల ద్వారా తవ్వకాలు. పట్టాదారు టన్నుకు 60 చొప్పున చెల్లింపు. నదీ గర్భంలో బయట పట్టాదారు తవ్వి విక్రయించేందుకు అవకాశం. గరిష్టంగా టన్నుకు 250కి మించి అమ్మకూడదు. పేదలకు రాయితీపై కందిపప్పు, పంచదార రాష్ట్ర వ్యాప్తంగా మంగళవారం నుంచి మొదలైన పంపిణీ. ఊడ్చేశారు. సిరీస్ 2-0తో భారత్ సొంతం. కాన్పూర్ టెస్టులో బంగ్లా చిత్తు. రెండో ఇన్నింగ్స్లో 166కే ఆలౌట్. కాలినడకన తిరుమల చేరుకున్న PavanKalyan. నేడు ప్రాయశ్చిత్త దీక్ష విరమణ. ఎమ్మెల్సీ రాజీనామాలకు ఇప్పట్లో ఆమోదం లేనట్లేనా? ఆగస్టులో ముగ్గురు ఎమ్మెల్సీల రాజీనామా ఎటు తేల్చని చైర్మన్ మోషేన్ రాజ్. నందిగామ ఆవుత్ బెయిల్ పిటిషన్లు కొట్టివేయండి. వాదనలు వినిపించిన సిద్ధార్థ లూథ్రా ఈ నెల 4న హైకోర్టు తీర్పు. మంగళవారం తెదేపా కార్యాలయంపై మూకుమ్మడి దాడి కేసులో అరెస్టై జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న బాపట్ల మాజీ ఎమ్మెల్యే, వైకాపా నేత నందిగం సురేష్, మరో నిందితుడు ఆవుతుల శ్రీనివాసరెడ్డి బెయిల్ పిటిషన్ కొట్టేయాలని పోలీసుల తరఫున సీనియర్ న్యాయవాది Siddhartha Luthra, public prosecutor M Lakshminarayana మంగళవారం హైకోర్టులో వాదనలు వినిపించారు. దర్యాప్తు కీలక దశలో చేరిందని, ఈ దశలో బెయిల్ ఇస్తే ప్రతికూల ప్రభావం చూపుతారని, నాడు ఎంపీగా ఉన్న సురేష్ చట్టాన్ని చేతిలో తీసుకుని ప్రతిపక్ష రాజకీయ పార్టీ కార్యాలయంపై దాడికి పాల్పడ్డట్టు ప్రజాస్వామ్య వ్యవస్థ అపసహనం చేయడమే అన్నారు. దాడి ఘటనలో సురేష్ పాత్ర ఉందని, అప్పుడే ఆయన అక్కడే ఉన్నారని ప్రత్యక్ష సాక్షులు సహా నిందితుల వాంగ్మూలం ఇచ్చారు. ఈ కేసులో నిందితుల పాత్రను రుజువు చేసేందుకు సెల్ఫోన్ కీలక సాక్ష్యం. ఫోన్లో డేటా ద్వారా గూగుల్ టైమ్ లైన్లు సేకరించాల్సి ఉంది. కానీ సురేష్ తన సెల్ ఫోన్ పోలీసులకు అప్పగించకుండా తప్పించుకుంటున్నారు. అతనికి నేర చరిత్ర ఉంది. ఓ హత్య కేసులో ఆయనను అదుపులో తీసుకుని విచారించేందుకు అనుమతి కోరుతూ మేజిస్ట్రేట్ కోర్టులో దాఖలైన పిట్ వారెంట్ పెండింగ్లో ఉందని న్యాయస్థానం దృష్టికి తెచ్చారు. అధికారాన్ని అడ్డుపెట్టుకుని 3 ఏళ్లుగా ఈ కేసు దర్యాప్తును తొక్కిపెట్టారని, దీని వెనుక ఎవరున్నారో తేల్చాల్సి ఉందన్నారు. పిటిషనర్ తరపున సీనియర్ న్యాయవాదులు సిద్ధార్థ దవే, పొన్నాపురం సుధాకర్ రెడ్డి, పి వీరారెడ్డి వాదించారు. రాజకీయ ప్రతీకారంతో పిటిషనర్పై కేసు పెట్టారు. ఇప్పటికే పోలీసు కస్టడీలో వారిపై విచారణ ముగిసింది. ఇంకా జైల్లో ఉండాల్సిన అవసరం లేదు. బెయిల్ మంజూరు చేయాలని కోరారు. ఈ వ్యవహారంపై ఇరువైపుల వాదనలు ముగియడంతో ఈ నెల 4న నిర్ణయం వెల్లడిస్తున్నట్టు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ వీఆర్కే కృష్ణసాగర్ ప్రకటించారు. కబ్జాకోరుల బుడమేరు 800 కోట్ల విలువైన భూముల ఆక్రమణ. అక్రమంగా 3100 భవనాలు కట్టేశారు. సర్వేలో వెల్లడైన వాస్తవాలు. జపాన్లో భారత్ విశ్వసనీయ భాగస్వామి. ప్రధానమంత్రి మోదీ వ్యాఖ్య. జమైకా ప్రధాని ఆండ్రూతో భేటీ. మోదీ వీధిలో క్రికెటర్ క్రిస్ గేల్, ముర్ము, ధన్ఖడ్, నడ్డాలతోనూ ఆండ్రూ సమావేశం. పోలీసుల సాహసం. రాజస్థాన్లో కీలక ఆపరేషన్. 27 మంది నిందితుల పట్టువేట. దేశవ్యాప్తంగా 2223 నేరాల్లో వీరి ప్రమేయం. Telangana cyber security bureau TGF పోలీసులు రాజస్థాన్లో చేపట్టిన సాహసోపేత ఆపరేషన్లో కీలక ముందడుగు వేశారు. అక్కడ 15 రోజులు మకాం వేసి సైబర్ నేరాలతో సంబంధమున్న 27 మందిని తొలిసారిగా పట్టుకున్నారు. వీరిలో అక్లన్ అరోర్ 194 కేసుల్లో, ఓ హరిశరణ్ అనే వ్యక్తి 177 కేసుల్లో సంబంధం ఉంది. దేశవ్యాప్తంగా నమోదైన 2223 సైబర్ కేసుల్లో 27 మంది ప్రమేయం ఉన్నట్టు వెల్లడైంది. విదేశీ సైబర్ ముఠాలకు సహకరిస్తున్న వీరి నుంచి 31 సెల్ ఫోన్లు, 37 సిమ్ కార్డులు, 13 ఏటీఎం కార్డులు, 7 చెక్ బుక్లు, 2 హార్డ్ డిస్క్లు స్వాధీనం చేసుకున్నారు. ఆంధ్రజ్యోతి పత్రిక. కాశ్మీర్లో ముగిసిన పోలింగ్. మూడో దశ 68.72% నమోదు. మూడు దశలు కలిపి 64.45. స్కూల్ బస్సులో మంటలు. చిన్నారులతో సహా 27 మంది మృతి. బ్యాంకాక్లో ఘటన. విహారయాత్రకు వెళ్లి వస్తుండగా ప్రమాదం. కాలినడకన కొండకు పవన్. మోకాళ్ల పర్వతం వరకు వడివడిగా. అక్కడి నుంచి పవన్లో అలసట. వాహనం వెళ్లేందుకు ఏర్పాట్లు. అయినా మధ్య మధ్య విశ్రాంతితో నడుస్తూ తిరుమలకు జనసేనాని. నేడు ప్రాయశ్చిత్త దీక్ష విరమణ. సూపర్ 6 అమలు చేస్తాం. ప్రతి హామీ నెరవేర్చి తీరుస్తాం. ఇప్పటికే మెగా డీఎస్సీ వేశాం. డిసెంబర్లో పరీక్షలు, వెంటనే భర్తీ. పింఛను 4,000 పెంచాం. దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్లు. 175 అన్నా క్యాంటీన్లు పెట్టాం. పేదల జీవితాల్లో వెలుగులే నా సంకల్పం. కర్నూలు జిల్లా పుచ్చకాయలపాడు గ్రామంలో తలారి గంగమ్మకు పింఛను అందజేస్తున్న చంద్రబాబు. రాష్ట్రాన్ని పునర్నిర్మిస్తాం. జగన్ పాలన విధ్వంసం. 5 ఏళ్లలో 10 లక్షల కోట్ల అప్పు. దానికి వడ్డీయే 1,00,000 కోట్లు అవుతుంది. ఖజానాలో చిల్లిగవ్వ లేకుండా మొత్తం దోచుకెళ్లారు. అందుకే ఎస్కోబార్ అంటున్నారు. ఆయన హయాంలో ఉద్యోగుల జీతాలు ఎప్పుడిస్తారో తెలిసేది కాదు. ఇప్పుడు 1వ తేదీన ఇస్తున్నాం. గోదావరి పెన్నా అనుసంధానంతో రాయలసీమ సస్యశ్యామలం.
21 మంది ఎంపీలను గెలిపించారు. వారే రాష్ట్రానికి సంజీవని బాబు. 2019లో టీడీపీని ఓడించి తప్పు చేశారు. ఇప్పుడు 93% టీడీపీ కూటమి ఎమ్మెల్యేలు గెలిపించారు. 21 మంది కూటమి ఎంపీలను కూడా గెలిపించి మంచి పని చేశారు. వారే రాష్ట్రాన్ని అభివృద్ధికి సంజీవని. ఎన్నికల్లో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చాం. అది సాకారం కావాలంటే పరిశ్రమలు రావాలి. రాయలసీమ గ్రీన్ హబ్గా అభివృద్ధి చేసి 7 లక్షల ఉద్యోగాలు ఇచ్చేలా కృషి చేస్తున్నాం. 62.88 లక్షల మందికి పెన్షన్ల పంపిణీ. తొలి రోజు 97.67% పూర్తి. 5 నెలల్లో పోలీసుల నియామకాలు. పోలీసు ప్రభుత్వంలో ఆగిన వైసీపీ ప్రభుత్వంలో ఆగిన 6,100 కానిస్టేబుల్ పోస్టుల భర్తీ కూటమి సర్కారు నిర్ణయం. త్వరలోనే అభ్యర్థులు పీఎంటీ, పీఈటీ. 2 ఏళ్లుగా 95,200 మంది నిరీక్షణ. రాష్ట్రానికి 1036 కోట్ల ఎన్డీఆర్ఎఫ్ నిధులు. ఇవి ఆర్థిక సంఘం డబ్బులే. ఇటీవల వరదలు వచ్చిన సాయం కాదు అధికారులు. ఈ వరదల్లో 7,600 కోట్లు నష్టం వాటిల్లినట్టు కేంద్రానికి నివేదిక. ఆ సాయం త్వరలో వస్తుందని వ్యాఖ్య. మరో 3,000 కోట్ల అప్పు. రేపు నుంచి దసరా సెలవులు. ఇజ్రాయెల్పై ఇరాన్ క్షిపణుల వర్షం. 3 గంటల పాటు 400 పైగా బాలిస్టిక్ క్షిపణులు. ఇరాన్ డ్యాం అడ్డుకున్న టెలివిన్ నష్టమే. సైన్యం, వైమానిక దళం స్థావరాలే ఇరాన్ లక్ష్యం. ఇరాన్ క్షిపణులను కూల్చేయండి. పశ్చిమాసియా సేనలకు బైడెన్ ఆదేశాలు. టెలవిన్, నెగెవ్, షర్నా తాకిన క్షిపణులు. మధ్యధరా సముద్రంలో గ్యాస్ పైప్లైన్ల ధ్వంసం. జఫ్రాలో ఉగ్రదాడి, 9 మంది దుర్మరణం. 48 గంటల్లోనే సొమ్ము జమ. ధాన్యం సేకరణ సర్కారు సన్నద్ధం. ఖరీఫ్లో 37 లక్షల టన్నుల కొనుగోలే లక్ష్యం. కామన్ వెరైటీకి 2,300, గ్రేడ్ ఏకి 2,320. గత సర్కారు 21 రోజుల్లో 2 నెలలు దాటినా. శరన్నవరాత్రులు ట్రాఫిక్ మళ్లింపు. విజయవాడలో నేటి నుంచి అమలు. 3 భాషల్లో సైన్ బోర్డులు. బోధనాసుపత్రుల్లోనూ వైసీపీ గ్యాంగ్. కీలకమైన పోస్టులు వారివే. సీనియర్లు పక్కన పెడుతున్న వైనం. ఉన్న అధికారులు అంటగాగుతున్న వైద్యుడికి ప్రాధాన్యం. ఆయన కోసం ప్రత్యేకంగా జీవో 136 జారీ. డిఎంఈఓ కీలక పోస్టింగ్కి రంగం సిద్ధం. Thank you.